Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, చీరలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ప్రెజెంట్ అయితే ఫెస్టివల్ అయితే వచ్చింది, మీకోసం అండి తక్కువ బడ్జెట్లోనే ఇస్తున్నారనమాట Ugadi Sarees వాళ్ళు. అలానే వీళ్ళ పేజ్ అయితే ఉంది, ఫాలో అవ్వండి. బెస్ట్ కలెక్షన్ అయితే మీకు అప్డేట్ అయితే ఇస్తుంటారు. ప్రెజెంట్ అయితే కలెక్షన్స్ చాలా బాగున్నాయి. మరి లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch. ఈ శారీ చూడండి, రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు అయితే ఉంటుంది. కానీ ఇక్కడ వీళ్ళు బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. చూడొచ్చు, టోటల్ శారీ అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. ఒకసారి అయితే మొత్తం చూడండి శారీ. ఇది వచ్చేసి ఉగాది వరకు మీకు ఆఫర్ అయితే ఉంటుంది. ఉగాదికి రంజాన్కి భారీ బంపర్ ఆఫర్ అయితే ఇస్తున్నారండి Ugadi Sarees వాళ్ళు. వీళ్ళ పేజ్ని అయితే ఫాలో అవ్వండి, మీకు బెస్ట్ కలెక్షన్స్ అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. చూడొచ్చు, డిజైన్ అంతా ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఓన్లీ గోల్డెన్ కలర్లో ఇవ్వకోకుండా అక్కడక్కడ మీకు డాట్స్ డాట్స్ అయితే కలర్స్ చాలా బాగున్నాయండి. అలానే బార్డర్ కూడా చూడండి, ఆపోజిట్ కలర్ ఇచ్చారు. అలానే టోటల్ పళ్ళు చూడండి, పళ్ళు పాట అయితే అల్టిమేట్ అనమాట. మంచి డిజైన్ వచ్చి డ్యువెల్ షేడ్ వచ్చి చాలా బాగుంది. ఆపోజిట్ కలర్ అయితే ఇవ్వడం జరిగింది. అలానే బ్లౌజ్ చూడండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఈ విధంగా మీకు బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. కేవలం ఈ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ సింగిల్ డిజైన్స్ అయితే ఉంటాయన్నమాట, కలర్స్ అయితే ఉండవు, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. మొన్న తీసిన వీడియోకి అయితే బాగా మంచిగా రెస్పాన్స్ వచ్చిందంట, ఆర్డర్స్ కూడా చాలా వచ్చాయి. ఈ వీడియో అయితే మీకు తెలిసిన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇది వచ్చేసి కేవలం రెండు వేల రూపాయలండి, మిస్ చేసుకోవద్దండి. ఓకే, ఇదైతే రెండు వేలు. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. రిపీటెడ్ ఆర్డర్ ఇది. కలెక్షన్ చూడండి ఎంత బాగుంది అసలు, షైనింగ్ కానీ క్లాత్ కానీ చాలా లైట్ వెయిట్ అండి, చాలా సాఫ్ట్ అయితే ఉంటుంది. కాంబినేషన్ కూడా చూడండి, ఇది వచ్చేసి ఆరెంజ్ కలరు, అలానే సిల్వర్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. మొత్తం అంతా డిజైన్ బెస్ట్గా అయితే ఉంటుంది. ఇంకా అలానే బార్డర్ వచ్చేసరికి మ్యాంగోస్ ఇచ్చేసి గోల్డెన్ కలర్లో ఇచ్చారండి, చాలా బాగుంటుంది. ఇంకా అలానే పళ్ళు పాటు చూడండి, పళ్ళు పాట అయితే అసలు అల్టిమేట్ అండి. ఇది వచ్చేసి ఈజీగా అయితే ఉంటుంది మూడు వేల ఐదు వందల వరకు. కానీ ఇక్కడ వీళ్ళు Ugadi Sarees వాళ్ళు బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. అలానే పళ్ళు పాటలో డిజైన్ చూడండి, చాలా బాగుందన్నమాట. ఇదంతా ట్రీ అనమాట డిజైన్. అలానే ఇక్కడంతా చిన్న చిన్నవి డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు. అలానే బ్లౌజ్ చూడండి, ఈ విధంగా అయితే మీకు చిన్న డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. బాక్సెస్ షేప్లో అయితే ఇవ్వడం జరిగింది అనమాట. టోటల్గా ఈ విధంగా అయితే ఉంది. కాంబినేషన్ చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్, మిస్ చేసుకోవద్దండి. ఇంత మంచి డిజైన్ వచ్చి కలర్ కాంబినేషన్ కూడా నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు. కేవలం రెండు వేల రెండు వందల యాభై, అలానే ఫ్రీ షిప్పింగ్ అండి. ఆఫర్ అయితే చాలా బాగుంటుంది. ఉగాది వరకు మీకు బంపర్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. కలెక్షన్ చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ అనమాట, మిస్ చేసుకోవద్దండి. మీనాకారి వస్తుంది అనమాట శారీస్ వచ్చేసరికి ఇవి. దీంట్లో అయితే చాలా కలెక్షన్స్ రిపీటెడ్గా రిపీటెడ్గా అయితే అడుగుతున్నారు. మీకోసం అయితే తెప్పిస్తారండి వీళ్ళైతే, కొంచెం అయితే వెయిట్ చేయండి. అలానే ఇక్కడ చూడొచ్చు మొత్తం అంతా ఇది చూడొచ్చు, డిజైన్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు. కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. బార్డర్లో మీరు గమనిస్తే బేబీ పింక్ కలర్ చాలా బాగుంది. అలానే గోల్డెన్ జరీతో బార్డర్ అంతా ఇచ్చారండి, బిగ్ బార్డర్. ఇక్కడ కూడా వీవింగ్ చూడొచ్చు, టెంపుల్ డిజైన్ ఇచ్చారు. ఎంత ఫోర్ డి శారీ అండి, చాలా బెస్ట్గా అయితే ఉంది. లైట్ వెయిట్ క్లాత్ కూడా చూడండి ఎంత సాఫ్ట్ ఉంది, మంచి కలర్ కాంబినేషన్ అనమాట. అలానే టోటల్గా ఈ విధంగా చూడొచ్చు మీరు, పళ్ళు అయితే చాలా బాగుంది. ఇక్కడంతా ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసి ఎక్సలెంట్గా అయితే ఇచ్చారు. అలానే ఇదంతా చాలా బాగుంది అనమాట. పళ్ళు వచ్చేసరికి రిచ్ లుక్ అయితే ఉంది. అలానే బ్లౌజ్ చూడండి, ఈ విధంగా చిన్న చిన్న డిజైన్స్ ఇచ్చారనమాట. చాలా బెస్ట్గా అయితే ఉంది. క్లాత్ కూడా చాలా బాగుందండి, చాలా సాఫ్ట్ ఉంది. ఒకసారి అయితే లైవ్ ఫీల్ అయితే చెక్ చేయండి. ఇది వచ్చేసరికి కేవలం మీకు రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట, ఆల్ ఓవర్ ఇండియా. ఇవే శారీస్ ఈజీగా ఐదు వేలు కూడా అమ్ముతుంటారు. అలాంటిది వీళ్ళు ఇస్తున్నారు ఉగాది శారీస్ వాళ్ళు జస్ట్ మీకు రెండు వేల ఎనిమిది వందలు with free shipping all over India. చాలా బాగుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. సింగిల్ డిజైన్స్ అయితే ఉంటాయి, ఇవి సింగిల్ కలర్స్ సింగిల్ డిజైన్స్ అండి, మారుతూనే ఉంటాయి, డిజైన్స్ కూడా మారుతుంటాయి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. మీనాకారీలో చాలా మంది చాలా కలెక్షన్స్ అయితే అడుగుతున్నారు, మీకోసమే అండి. ఇవి వచ్చేసి మీకు వెడ్డింగ్ కలెక్షన్కి అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. చూడండి, చాలా బాగుంటుంది అనమాట శారీ. ఈ విధంగా డిజైన్ అయితే ఇది మ్యాంగోస్ డిజైన్ అండి, మీనాకారి అనమాట. అలానే బార్డర్ అంతా గమనించండి, తిక్కు గ్రీన్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి కాంబినేషన్ చూడండి ఎంత ఎక్సలెంట్గా అయితే ఉంది. ఇదైతే మీకు బెస్ట్గా అయితే ఉపయోగపడుతుంది. శారీస్ అయితే ఈ విధంగా సాఫ్ట్గా లైట్ వెయిట్ అయితే ఉంటాయి. ఇదంతా చిన్న చిన్న లీవ్స్ అండి, అలానే మ్యాంగోస్ అనమాట, పెద్ద పెద్దవి అయితే ఇవి బెస్ట్గా అయితే ఉంటుంది, మిస్ చేసుకోవద్దండి. ఇది కేవలం మీనాకారి శారీస్ గుర్తుపెట్టుకోండి. దీంట్లోనే చాలా శారీస్ అయితే ఉంటాయి, మోడల్స్ అయితే చాలా ఉంటాయి. ఇది వచ్చేసరికి మీనాకారి అండి, గుర్తుపెట్టుకోండి, మీనాకారి అనమాట. కాబట్టి ప్రైస్ అయితే ఇది బెస్ట్ ప్రైస్కి మీకు ఎక్కడ అయితే దొరకదు. ఒకసారి అయితే మీరు కూడా స్క్రీన్ షాట్ తీసుకొని కావాల్సిన ఎంక్వైరీ అయితే చేసుకోవచ్చు. ఇదంతా మీరు కళాంజలి డిజైన్ కూడా అనుకోవచ్చు అండి. సేమ్ క్రాస్గా వచ్చేసి ఫ్లవర్స్ వచ్చేసి కళాంజలి డిజైన్ అయితే మధ్యలో అయితే ఇవ్వడం జరిగింది. అలానే ఇటు సైడ్ ఇక్కడ కూడా అండి సేమ్ డిజైన్ అయితే ఇచ్చారు. మ్యాంగోస్, నెమలి ఈ విధంగా అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట డిజైన్ వచ్చేసరికి. ఒకసారి అయితే టోటల్ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. అలానే బ్లౌజ్ పార్ట్ చూడొచ్చు మీరు, ఈ విధంగా చిన్న చిన్నగా డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మీనాకారి వచ్చేసి శారీస్ అయితే అల్టిమేట్ ఉన్నాయి. ఇవి మీకు తెలిసిందే, బయట మార్కెట్లో హెవీగా అయితే సేల్ చేస్తుంటారు. రెండు వేల ఎనిమిది వందలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. Single colours, single designs. Okay, ఇంకొక మీనాకారి శారీ అండి. కాకపోతే ఇందులో కళాంజలి డిజైన్ కూడా ఇవ్వడం జరిగింది. చూడొచ్చు, ఇదంతా కళాంజలి డిజైన్, మీరు గమనిస్తే చాలా బాగుంటుంది అనమాట. ఎల్లో అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. పైగా మీనాకారి అండి, ఇవంతా తామర పూలు అనమాట. డిజైన్ అయితే చాలా బాగుంది, చూడొచ్చు. టోటల్ డిజైన్ అండి ఈ విధంగా అయితే ఉందన్నమాట. సాఫ్ట్ ఉంది, చాలా లైట్ వెయిట్ అండి ఇవి, చాలా సాఫ్ట్. చూడండి ఎంత బాగుంది అసలు, సాఫ్ట్గా అయితే ఉంటుంది. కింద అంతా చూడొచ్చు, బార్డర్ అయితే నెక్స్ట్ లెవెల్, మొత్తం కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఈ శారీ వచ్చేసరికి సాఫ్ట్గా అయితే ఉంటుంది. అలానే పళ్ళు చూడండి, ఇది కూడా మీనాకారి సారీ, పైగా కళాంజలి మోడల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇవంతా పెద్ద పెద్ద మ్యాంగోస్ ఇచ్చారు, పక్కనంతా ప్లాంట్స్ ఇచ్చి ఇక్కడంతా లైన్స్ వచ్చేసి సర్కిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. డిజైన్ చాలా బాగుంది. ఇవంతా మ్యాంగోస్, పెద్ద మ్యాంగోస్. అలానే ఇక్కడ సిల్వర్ కూడా ఇవ్వడం జరిగిందండి మ్యాంగోస్లో. అలానే ఇంకా బ్లౌజ్ పార్ట్ చూడొచ్చు మీరు, ప్లెయిన్గా అయితే ఇచ్చారండి. వర్క్ చేయించుకున్నారంటే క్లాత్ కూడా ఎంత సాఫ్ట్ ఉందంటే అంత సాఫ్ట్ ఉందండి. ప్రతి ఒక్కరికి నచ్చే విధంగా అయితే ఉంటాయి. ఇది చాలా సాఫ్ట్ ఉంది. ఓకే, వర్క్ చేయించుకున్నా కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది. అలానే ఇది టోటల్గా శారీ అయితే కాంబినేషన్ చూడండి, ఎక్సలెంట్గా అయితే ఉంది. ఫోటో తీసుకోండి, వాట్సాప్ చేయండి. కేవలం ఇది కూడా అంతే అండి, రెండు వేల ఎనిమిది వందలు విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. మీనాకారి శారీస్ టోటల్గా ఇవి. కాకపోతే డిజైన్ చూసుకోండి, అసలు ఎంత ఫెంటాస్టిక్గా ఉందంటే అంత బాగుందనమాట. ఇవంతా పర్పుల్, అలానే బార్డర్ కూడా పర్పుల్ అయితే ఇవ్వడం జరిగింది. అలానే గోల్డెన్ కలర్ అనమాట, చాలా బాగుంది. ఇదంతా మీకు గోల్డ్ కలర్లో డిజైన్ ఇచ్చారు. అలానే ఇదంతా పర్పుల్లో ఫ్లవర్స్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి అసలు శారీ అయితే, మిస్ చేసుకోవద్దండి. ఇదైతే నిజంగా సూపర్గా అయితే ఉంది. చూడండి ఎంత బాగుంది. అప్పుడే మీకు షైనింగ్ కానీ క్లాత్ కానీ ఈజీగా వీడియోలో అయితే అర్థమైపోతుంటుంది. అసలు క్లాత్ కానీ సూపర్గా అయితే ఉందండి నిజంగా. కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు. బార్డర్ అంతా గమనించండి, నెమళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. ఇటువంటి బార్డర్ కోసం చాలా మంది అయితే వెయిటింగ్ చేస్తుంటారు. మీకోసం అయితే ఈ శారీ వెయిటింగ్ అండి. బార్డర్ అంతా గమనించండి, నెమళ్ళు ఇచ్చారు. అలానే కింద వచ్చేసరికి చిన్న చిన్న నెమళ్ళు, అలానే మ్యాంగోస్, కొన్ని డిజైన్స్ అయితే ఇందులో అయితే బెస్ట్గా అయితే ఉందన్నమాట. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇక్కడంతా ప్లాంట్స్ వచ్చేసి ఇక్కడ పక్షులు అయితే చూడొచ్చు, బర్డ్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టు ఉన్నాయన్నమాట. మీకోసం అయితే వెయిటింగ్ శారీ, మిస్ చేసుకోవద్దండి. అలానే పళ్ళు పార్ట్ చూడండి, దీనికి సంబంధించి కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఇచ్చారు. ఇదంతా మ్యాంగోస్ డిజైన్ అయితే ఇక్కడ సిల్వర్ ఇచ్చారనమాట. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇదంతా ప్లెయిన్ బ్లౌజ్ అండి, చాలా సాఫ్ట్ అయితే ఉంది. ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్గా ఉంది. మీరు వర్క్ చేయించుకున్నా కూడా క్లాత్ అయితే నిజంగా హండ్రెడ్ పర్సెంట్ చెదిరిపోదు అనమాట. మంచి క్వాలిటీ అయితే వస్తుంది, ఎక్సలెంట్గా ఉంది. క్వాలిటీ పరంగా పేరు పెట్టేకే లేదండి. చూడండి ఎంత బాగుంది. ఇటువంటి శారీస్ అయితే మళ్ళా మళ్ళా రావు. ఇవే మీకు ఈజీగా ఇంత మంచి డిజైన్ వచ్చి మీనాకారి శారీస్ అండి. ఇటువంటి డిజైన్ కావాలన్నా కాంబినేషన్ కావాలన్నా మళ్ళా మళ్ళా అయితే రావన్నమాట, దొరకదు. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి, ఇప్పుడే తీసుకోండి. ఫ్రీ షిప్పింగ్ కేవలం రెండు వేల ఎనిమిది వందలు అండి. మిస్ చేసుకోవద్దండి. ఉగాది కట్టుకున్నారంటే మిమ్మల్నే చూస్తూ ఉంటారు, అంత బాగుంటాయి అనమాట. మీ ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది కట్టుకున్నందుకు. ఓకే, చీరల కోసం చాలా మంది అయితే వెయిటింగ్. ప్రతి చీర అలానే ఉందండి. కలర్ కాంబినేషన్ కానీ శారీ కలర్ కానీ ఎక్సలెంట్గా అయితే ఉంది. ఇదంతా మీకు బేబీ పింక్ కలర్ అయితే ఇవ్వడం జరిగింది. జరీ అంతా గమనించండి, గోల్డెన్ కలర్లో ఇచ్చారు. అలానే చాలా బాగుందన్నమాట. మధ్య మధ్యలో మీకు వర్క్ కూడా చూడండి, హెవీగా అయితే చేయించారనమాట. సెల్ఫ్ కలర్లో మీకు పేస్టల్ కలర్స్ అండి ఇవి. ఇది వచ్చేసి మీకు సింగిల్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. అలానే డిజైన్ కూడా సింగిల్ కలర్స్. ఇదంతా మీకు పేస్టల్ కలర్స్.
చాలా మంది అయితే వెయిటింగ్ అనమాట, మిస్ చేసుకోవద్దండి. మళ్ళా మళ్ళా ఇటువంటి డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్ కానీ రావు. గోల్డ్ కలర్లో చాలా హైలైట్గా అయితే ఉంది శారీ వచ్చేసరికి. అలానే బేబీ పింక్ కలరు బార్డర్ అంతా గమనించండి, ఎక్సలెంట్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మంచి శారీస్ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి వెంటనే. ఇటువంటి శారీస్ మీకే కావాలనుకుంటే, ఎందుకంటే ఇవి సింగిల్ కలర్సే ఉంటాయి, సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉంటాయి అన్నమాట వీళ్ళ దగ్గర. ఓకే, ఇంకా అలానే ఇది చూడొచ్చు, పళ్ళు పార్ట్ అయితే ఎంత సాఫ్ట్నెస్ ఉంది చూడండి. ఇదంతా మీకు silver zari and gold zari మిక్స్లో ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా పళ్ళు పార్ట్ అయితే ఇచ్చారు, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదంతా మీకు బ్లౌజ్, చాలా సాఫ్ట్నెస్ ఉంది. లైట్ వెయిట్ శారీస్ అండి, మెయిన్ చెప్పాలంటే ఇవన్నీ లైట్ వెయిటే ఉంటాయి. బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. కేవలం ఇవి రెండు వేల రూపాయలు అండి, సింగిల్ శారీ రెండు వేల రూపాయలు with free shipping all over India. Okay, తీసుకోండి స్క్రీన్ షాట్ ఇప్పుడే. మరొక పేస్టల్ కలర్ అండి. ఇదైతే శారీ మీద డిజైన్ అయితే గమనించండి. ఇక్కడ సిల్వర్ జరీలో టూ ప్యారెట్స్ అయితే ఇవ్వడం జరిగింది, చాలా బాగుందన్నమాట. ఇదంతా చెక్స్లో అయితే ఇవ్వడం జరిగిందండి, ఫెంటాస్టిక్ అయితే ఉంటుంది. అలానే బార్డర్ చూడొచ్చు, ఫ్లవర్ డిజైన్ వచ్చేసి ప్యారెట్స్ కూడా ఉంటాయి, మ్యాంగోస్ ఉంటాయి, ఎక్సలెంట్గా అయితే ఇచ్చారు. ఈ కాంబినేషన్ అయితే బెస్ట్గా అయితే ఉంటుందండి. టోటల్ శారీ అంతా ఈ విధంగా ఉంది. సాఫ్ట్నెస్ లైట్ వెయిట్ అయితే ఉంటాయి హండ్రెడ్ పర్సెంట్. చూడండి ఎంత బాగుంది అసలు షైనింగ్ కానీ. ఇటువంటి శారీస్ అయితే మిస్ చేసుకోవద్దండి. సిల్వర్ జరీలో ఇక్కడ యూజ్ చేశారు, చాలా బాగుంది. ప్యారెట్స్ కానీ అలానే సాఫ్ట్నెస్ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. తీసుకున్నారంటే ఇంత మంచి శారీస్ మళ్ళా మళ్ళీ మీరే రిపీటెడ్గా ఆర్డర్ ఇస్తారండి. అలానే ఇక్కడ బార్డర్ అంతా గమనించండి, ఫ్లవర్స్ డిజైన్ వచ్చేసి చాలా బాగుందన్నమాట. అలానే గోల్డెన్ జరీ యూజ్ చేశారు, కాంబినేషన్ అయితే చాలా బాగుంది. క్వాలిటీ పరంగా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు ట్రస్టెడ్ అనమాట. ఇక్కడంతా గమనించండి, ఇదంతా కాపర్ జరీ మ్యాంగోస్ అయితే ఎక్సలెంట్గా ఇచ్చారు. ఇక్కడంతా చిన్న చిన్న సర్కిల్స్ అయితే ఇచ్చారు. ఈ డిజైన్కి ఈ డిజైన్కి కలర్ కాంబినేషన్ కూడా చాలా అల్టిమేట్ ఉంది. కింద వచ్చేసరికి గోల్డ్ కలర్, ఇది కాపర్, అలానే ఇక్కడ సిల్వర్ బెస్ట్గా అయితే ఉంది. ఇక్కడంతా పెద్ద మ్యాంగోస్ ఇచ్చారు, ఇక్కడ చిన్న చిన్నగా ఫ్లవర్స్ అయితే డిజైన్ ఇచ్చారనమాట. మనకు కావాల్సింది ఇందులో సాఫ్ట్నెస్ అండి, అలానే లైట్ వెయిట్. మీకు తగ్గట్టుగానే ఇక్కడ సాఫ్ట్నెస్ అండ్ లైట్ వెయిట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా బ్లౌజ్ పార్ట్ అయితే ఇంకా కొత్త లుక్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. చూడొచ్చు, ఇక్కడ ఎంబోజీ డిజైన్ ఇచ్చారు, బెస్ట్గా అయితే ఉంది. సింపుల్గా మీకు డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి ఎంత బాగుంది కాంబినేషన్ అయితే. స్క్రీన్ షాట్ తీసుకోండి. గోల్డ్ అండ్ మీకు కాపర్ అలానే సిల్వర్ మొత్తం త్రీ జరీస్ అయితే యూజ్ చేశారు. బెస్ట్గా అయితే ఉంది పేస్టల్ కలర్లో. టోటల్ శారీ అంతే విధంగా ఉంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కేవలం అండి మార్కెట్లో అయితే దీని వాల్యూ అయితే చాలా అయితే ఉంటుంది. మీకు కేవలం రెండు వేల రెండు వందల యాభై రూపాయలకే ఇస్తున్నారు. బయట అయితే ఈజీగా మూడు వేల లోపల లేనిది ఈ శారీ అయితే ఇవ్వరండి. కేవలం రెండు వేల రెండు వందల యాభై రూపాయలకి ఇస్తున్నారు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. తీసుకోండి స్క్రీన్ షాట్, వాట్సాప్ చేయండి. డిజైన్ కూడా ఎక్సలెంట్ ఇచ్చారు. టోటల్ శారీ చూడండి ఇది. ఓకే, వీడియో కూడా లెంత్ అయిపోతుంది కాబట్టి ఫాస్ట్గా అయితే చూపించేద్దాం. ఇది వచ్చేసరికి మీకు ఫెస్టివల్ కలెక్షన్.
చూడొచ్చండి. ఈ విధంగా డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు, ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట. చూడొచ్చు. ఇది వచ్చేసరికి మీకు కేవలం రెండు వేల రెండు వందల యాభై రూపాయలకి ఇస్తున్నారు విత్ ఫ్రీ షిప్పింగ్. అలానే దీని పళ్ళు పాట అయితే చూడండి, ఇదంతా మీకు గోల్డ్ కలర్లో ఇవ్వడం జరిగిందనమాట పార్ట్ అయితే. అలానే ఇక్కడ డిజైన్స్ అయితే ఇచ్చారు. ఇంకా బార్డర్ అయితే మీకు లైట్గా మెరూన్ అండ్ రెడ్ కలర్లో ఇవ్వడం జరిగింది. ఓకే, కాంబినేషన్ అయితే చూసుకోవచ్చు, ఆపోజిట్ కలర్ ఇచ్చారండి. ఎక్సలెంట్గా అయితే ఉంది. కొత్త కొత్త శారీస్ వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. అంతా మీకు బ్లౌజ్ అనమాట, చాలా సాఫ్ట్గా అయితే ఉంది. డిజైన్ కూడా ఇచ్చారు సింపుల్గా, చాలా బాగుంది. కాంబినేషన్ చూసుకోండి ఎంత బాగుంది. జస్ట్ ఇది రెండు వేల రెండు వందల యాభై అండి. ఈజీగా టూ ఫైవ్ పైన అయితే ఉంటుంది. ఇక్కడ రెండు వేల రెండు వందల యాభై రూపాయలకి ఇస్తున్నారు విత్ ఫ్రీ షిప్పింగ్. ఓకే, ఇంకా అలానే లాస్ట్ కలెక్షన్ అండి. ఇంకా చాలా ఉన్నాయి, వీడియో అయితే లెంత్ అయిపోతుంది కాబట్టి మీరైతే ఫాస్ట్గా ఒకసారి కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి విజిట్ అన్న అవ్వండి, లేదంటే ఒకసారి అయితే కాల్ చేయండి. ఓకే, ఇది వచ్చేసి మీనాకారి శారీ అండి. చూడొచ్చు ఎంత బాగుంది అసలు. లోపలంతా మీకు సిల్వర్ జరీ అయితే యూజ్ చేయడం జరిగింది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్నెస్ ఉంది, సిల్వర్ జరీ అండి. అండ్ అలానే ఇక్కడ చూడొచ్చు పింక్ కలర్ అయితే బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. మీనాకారి శారీస్ ఇవైతే గుర్తుపెట్టుకోండి, మీనాకారి శారీస్ అన్నమాట. ఓకే, వర్క్ అయితే హెవీగా అయితే ఉంటుంది కాబట్టి మీకు పైగా బెస్ట్ ప్రైస్ కండి, ఎక్కడా లేని విధంగా మీకు బెస్ట్ ప్రైస్కి అయితే వీళ్ళైతే కల్పిస్తున్నారు. చూడండి కాంబినేషన్ కానీ ఎక్సలెంట్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇదంతా మీకు తీగలు తీగలు వచ్చేసి సర్కిల్ టైప్లో మీకు లోపల పింక్ కలర్ అండి, అలానే సిల్వర్ జరీ. ఓకే, ఇవంతా తీగలు తీగలు వచ్చేసి మధ్య మధ్యలో మ్యాంగోస్ అలాంటి డిజైన్ సింపుల్గా అయితే ఇవ్వడం జరిగింది సర్కిల్లో. చాలా బాగుందండి, సాఫ్ట్నెస్ కానీ లైట్ వెయిట్ కానీ చూడొచ్చు ఎంత సాఫ్ట్ ఉందో చూడండి, చాలా బాగుందన్నమాట కాంబినేషన్ అయితే. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. అలానే దీని పళ్ళు పాటు చూడండి ఎంత అఫీషియల్గా ఉంది చూడండి. ఇది కాంబినేషన్ కూడా నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు. ఇదంతా మ్యాంగోస్ అనమాట. పక్కనంతా చూడండి సర్కిల్ టైప్లో ఇది కూడా మీనాకారి అయితే ఇవ్వడం జరిగింది. బెస్ట్గా అయితే ఉందండి అసలు. ఓకే, కాంబినేషన్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దండి, స్క్రీన్ షాట్ తీయండి. దీని బ్లౌజ్ పార్ట్ అయితే చూడొచ్చు, ఇది కూడా మీకు ఫ్లవర్స్ అయితే ఇవ్వడం జరిగింది. క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంది. ఓకే, ఇది కూడా అంతే అండి, కేవలం రెండు వేల ఎనిమిది వందలు అండి విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇవంతా మీకు మీనాకారి శారీస్. దీంట్లో అయితే కలర్స్ అండ్ మోడల్స్ డిజైన్స్ చాలా అయితే ఉంటాయి, వస్తుంటాయి అయిపోతూ ఉంటాయి. మీరైతే ఫాస్ట్గా తీసుకోండి. మొన్న తీసిన వీడియోకి మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనేసి చెప్పారనమాట. అలానే ఈ వీడియో కూడా చాలా బాగున్నాయి, కలెక్షన్స్ అయితే ఫాస్ట్గా వస్తూ ఉంటాయి. ఫెస్టివల్ మూమెంట్ కాబట్టి బెస్ట్ కలెక్షన్స్ అయితే తెప్పించారు. ఈ విధంగా శారీస్ అయితే ఉన్నాయి. వెంటనే వీళ్ళ ఛానల్ కూడా ఉంది, ఫాలో అవ్వండి ఉగాది శారీస్ అనేసి. వీళ్ళ నుంచి వచ్చే శారీస్ అన్ని అప్డేట్ అయితే చేస్తుంటారు. మీరు కావాల్సింటే అందులో కూడా చూసి తీసుకోవచ్చు అనమాట. విత్ ఫ్రీ షిప్పింగ్ అంతా మీకు ట్రస్టెడ్ అండి. ఫోన్పే అంతా ఒకసారి వచ్చి కూడా మీరు చూడొచ్చు అనమాట. ఓకే, మిస్ చేసుకోవద్దండి. అలానే ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.